హలో హాయ్ నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక ఈ రోజు మీ ముందుకి ఏంటి అంటే ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. అది ఎవరి ప్రమోషన్ కాదు, ఏమీ కాదు, జస్ట్ నేను ఆన్లైన్ లో పర్చేస్ చేసిన మీకు అన్బాక్స్ చేద్దాం అనుకుంటున్నాను. అందరు చూపిస్తున్నారు కదా ఇండెక్స్ స్టీల్వి వాడాలి, అవి వాడాలి, స్టీల్వి మాత్రమే వాడాలి అని అయితే చూపిస్తున్నారు కదా. సో నేను కూడా ఒకటి స్టీల్ ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే మనకు అంత సబ్స్క్రైబర్స్ లేరండి, మనకెవరు ఇలా ఫ్రీగా పుక్కట్టిచ్చే వాళ్ళు ఎవరు లేరనమాట. సో మనమైతే ఇది నేను పర్చేస్ చేశాను. ఇది వచ్చేసి ఎలా ఉంది క్వాలిటీ ఏంటి అని అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక ఇది అన్బాక్సింగ్ చేద్దామా? మనకి ఇంకా అన్బాక్సింగ్ అంటే మనకు కత్తెర కూడా అవసరం లేదనమాట, అలా చేసేస్తాం కాబట్టి ఓకే ఫైన్. ఇది ఆల్రెడీ కొంచెం అయితే ఉందన్నమాట, ఇది చూద్దాము. ఇటైతే తీసేసే ఉంది, మా అబ్బాయి తీసాడు అనుకుంటా. సో ఓకే ఇదైతే వచ్చేసింది. సో నేను ఇది ఓకే ఫైనల్ గా మా ఇంట్లో కూడా స్టీల్ అయితే నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ప్లేట్ అండి, ఇది బాగుంది ప్లేట్ అయితే, మన ఫేస్ కనపడుతుంది మంచిగా చక్కగా. ఓకే ఇది ఒకటి ప్లేట్ ఒకటి, అండ్ ఓకే ఇది ఒకటి కడాయి అనమాట, స్టీల్ది, బాగుంది కదా. సో ఇప్పుడు మనం కూడా దీంట్లో కుక్ చేస్తాము, మన వీడియోస్ కూడా దీంట్లో వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి పాన్ అనమాట. ఇది పాన్ బాగానే ఉందండి, కానీ ఇది చాలా పొడువుగా ఇచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఫైనల్ గా చూపిస్తాను చూడండి. ఒకటి పాన్ ఒకటి అండ్ కడాయి ఒకటి అండ్ దీని మీద ప్లేట్ అనమాట. దీని మీద పనికి వస్తుంది, దీని మీద కూడా పనికి వస్తుంది అనమాట. టూ ఇన్ వన్ ప్లేట్ అనమాట. ఓకే ఇక చూసారు కదా, నేను ఏదైతే <laughs> తీసుకున్నానో అందరిలాగా నాకెవరు పంపించలేదు, బట్ నేనే పర్చేస్ చేసుకున్నాను నా ఓన్ గా. సో మనం కుకింగ్ వీడియోస్ కూడా మన ట్రెండ్ లో ఉండాలి అని చెప్పి. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇవి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అయితే కాదండి, అందరు చెప్పినట్టుగా కూపన్ యూజ్ చేయండి అని కాకుండా చిన్న flipkart లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో నాకు ఇది దొరికింది అనమాట. ఈ త్రీ కూడా నాకు ఏంటంటే మీరు ఆన్లైన్ లో చూడండి, చాలా వరకు టూ థౌజండ్ కానీ సిక్స్టీన్ హండ్రెడ్ కానీ ఎయిటీన్ హండ్రెడ్ కానీ ఇలా ఉన్నాయన్నమాట. సో మీకు flipkart లో వచ్చేసరికి ఇది మనకి నాకైతే థౌసండ్ సిక్స్టీ వన్ రూపీస్ పడింది. సో మీకు కావాలి అనుకుంటే కింద నేను షేర్ కూడా చేస్తాను లింక్ అయితే.
ఓకేనా? కానీ ఇది ఒక్కటి నాకు కొంచెం అంటే చాలా పొడవుగా ఇచ్చాడు అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఇలా పెట్టేటప్పుడు అంతా గ్యాస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది ఇది. సో ఇది ఒక్కటి నాకు ఎక్కువ ఇచ్చినట్టు అనిపించింది. మిగిలిన క్వాలిటీ అంతా ఓకే. ఈ దీని క్వాలిటీ ఓకే అండ్ దీని క్వాలిటీ కూడా ఓకే. కానీ నాకు దీంట్లో ఒక్క క్వాలిటీ అయితే నచ్చలేదు. రెండే కావాలని. అండ్ ఇది ఉంది కదా, చాలా ఉంది అని అయితే అనిపించింది నాకు. ఇది ఒక్కటే ప్లేట్ ఒక్కటే అనమాట. అండ్ ఓవరాల్ గా అయితే ఈ రెండు అయితే చాలా బాగున్నాయి. చాలా అసలు పేరు కూడా పెట్టాల్సిన అవసరం, చాలా థిక్ లేయర్ గా ఉంది. చాలా అంటే చాలా థిక్ లేయర్ గా ఉంది, బాగుంది ఇది. సో ఇదైతే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక్కటే అంటే పర్లేదు, మరీ అంత తీసేసింది అయితే కాదు, బాగుంది. కాకపోతే కొంచెం డెలికేట్ గా ఉంది అని అనిపిస్తుంది. అంటే మామూలుగా లైక్ ప్లేట్స్ అంటే కొంచెం దీని అంటే ఇప్పుడు మన కడాయి స్ట్రాంగ్ గా ఎలా ఉందో, బట్ ఓకే ఓవరాల్ గా అయితే పర్లేదు. మనకు మనం పెట్టిన అమౌంట్ కి అయితే ఇవి ఇంత మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలా బాగా వచ్చాయి. సో మీకు నచ్చితే కనుక మీరు flipkart లోకి వెళ్ళి పర్చేస్ చేసుకుని మీకు కావాలి అంటే కింద లింక్ షేర్ చేస్తాను. అండ్ వీటితో పాటుగా నేను ఇంకోటి కూడా పర్చేస్ చేశాను. అండ్ మా అబ్బాయి ఏం చేశాడంటే స్కూల్లో బాస్కెట్ పోగొట్టుకొని వచ్చాడండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా చెప్పండి? మా అబ్బాయి త్రీ ఫోర్ టైమ్స్ పోగొట్టాడు. అండ్ ఇప్పుడు పోగొట్టినా కూడా మళ్ళీ రిటర్న్ మళ్ళీ రోజు దొరికేవి అనమాట. ఈసారి అస్సలు దొరకలేదు. అవి ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, నేను ఇట్లా బాస్కెట్ అయితే తీసుకున్నాను. మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్ అనేది ఉంటుంది కదా, విశాల్ మార్ట్ లో అయితే తీసేసుకున్నాను ఇది. అండ్ ఇది మీరు గెస్ట్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుందా. నేను ఎక్కువ పెట్టానేమో అని నా ఫీలింగ్ అన్నమాట. సో మీరైతే గెస్ట్ చేసిన కింద కామెంట్ చేయండి ఈ బ్యాగ్ కాస్ట్ అనేది ఎంత ఉంటుంది అనేసి. నేను యాక్చువల్ గా జూట్ బ్యాగ్ అయితే తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే జూట్ బ్యాగ్ అంటే వాడే కొద్దీ వాడే కొద్దీ ఎందుకో తెలీదు అంత మంచిగా అనిపించట్లేదు నాకు. అంటే లాస్ట్ వన్ ఇయర్ బిఫోర్ అయితే నేను జూట్ బ్యాగ్ వాడాను, అది అనిపించలేదు. సో దీని కాస్ట్ అయితే గెస్ చేయండి. గెస్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని కాస్ట్ ఎంత అనేది. అండ్ దీంతో పాటుగా నేను ఏం చేశానంటే and water bottle, obviously lunch bag పోయింది అంటే అన్ని పోయినట్టే. సో అందుకని చెప్పేసి ఎట్లా టిఫిన్ బాక్సెస్ అయితే ఇంట్లో అయితే ఉన్నాయి. కాకపోతే లంచ్ అంటే వాటర్ బాటిల్ లేవు. వాటర్ బాటిల్ సో మా అబ్బాయి కోసం అయితే ఇది వాటర్ బాటిల్ కూడా కొన్నాను. చాలా బాగుంది, నాకైతే చాలా సూపర్ గా నచ్చింది. సో రెండు కూడా పర్చేస్ చేశాను. ఇంకా లంచ్ బాక్స్ అంటారా, ఇంట్లో ఉన్నాయి చాలానే ఉన్నాయి లంచ్ బాక్సెస్ అని చెప్పేసి అయితే చేశాను. అండ్ దీని కాస్ట్ కూడా మీరు చెప్పండి. ఇది నేను ఆన్లైన్ లో అయితే పర్చేస్ చేయలేదు, ఆఫ్లైన్ లో పర్చేస్ చేశాను. ఇది వచ్చేసి చెప్పాను కదా మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్లో అయితే నేను పర్చేస్ చేశాను అని చెప్పి. దీని కాస్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేయండి. ఆ చేస్తారా లేదంటే నేనే చెప్పేమంటారు. దీని కాస్ట్ అయితే two fifty rupees water bottle అయితే పడింది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీ పిల్లలకి స్టీల్ దాంట్లో వాటర్ తాగిపిస్తే ఏమవుతుందంటే ప్లాస్టిక్ దానికంటే కూడా స్టీల్లో వాటర్ పోసి ఇస్తే ఏంటంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ జరగవు. సో ప్లాస్టిక్ బాటిల్స్ తో మనం తాగిపిస్తే ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అనేవి తొందరగా వస్తాయి. అండ్ ఏంటంటే ఎక్కువ రోజులు వాడతారు. ఎక్కువ రోజులు అయితే అది ప్లాస్టిక్ అయితే వాడకూడదు. సో ప్రజెంట్ అయితే నేను ఇది పర్చేస్ చేశాను. దీని కాస్ట్ మీకు చెప్పేశాను కదా, టూ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. యాక్చువల్ గా దీని ప్రైస్ ఎంత ఉందంటే, ఓకే యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ అంటే ఆఫర్ ప్రైస్ లో మనకి టూ ఫిఫ్టీ అన్నాను, కానీ అట్లా అనిపించలేదు నాకు ఎందుకో. టూ ఫిఫ్టీ ఉంది, టూ ఫిఫ్టీ ఇచ్చాడు, కాకపోతే సెవెన్ ఫిఫ్టీ అని అలా పెట్టాడు అని అనిపించింది నాకైతే. అండ్ ఇది కూడా చెప్పేస్తాను చూడండి, ఇది అండ్ ఇది నాకు ఇది టూ ఫిఫ్టీ పడితే ఇది త్రీ హండ్రెడ్ పడింది. ఇది three hundred plus total five fifty పడింది అనమాట మా ఓవర్ చేసిన దానికి అనమాట ఇదంతా కూడా. సో జాగ్రత్తగా బ్యాగ్ తీసుకొచ్చుకుంటే నాకు ఈ రోజు ఈ అమౌంట్ అయితే మిగిలేది. సో ఈ రోజు అయితే నేను ఇవి పర్చేస్ చేశాను టోటల్ గా. ఇదైతే ఒక one week one week back అయితే పెట్టాను, ఇది ఇప్పుడు వచ్చేసింది. సో ఫైనల్ గా రెండు ఒకేసారి వచ్చాయి కదా అని చెప్పేసి ఇంక రెండు కూడా మీకు నేను చూపించేస్తున్నాను. సో ఓకే అండి, ఇవి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోస్, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe to my channel. Bye bye అండి.